ఓం నమో వెంకటేశాయ. సంగీత ప్రియులకు స్వాగతం. ఈ వీడియోలో మనం ఏడు శృతులు బి స్కేల్లో పది సరళ స్వరాలు శంకరాభరణ రాగంలో ఎలా సాధన చేయాలి అనేది నేర్చుకుందాం. ఈ శంకరాభరణ రాగంలో పది సరళ స్వరాలు సాధన చేసే అంశాన్ని మనం ఇంగ్లీష్లో అయితే బి Major scale అని పిలుస్తాం అన్నమాట. ఈ బి Major scale తాలూకా డయాగ్రామ్ ఒకసారి మీకు చూపించి అప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. B, C sharp, D sharp, E, F sharp, G sharp, A sharp, B అనమాట. ఇందులో వచ్చే ఇంగ్లీషు లెటర్స్ అనమాట, స్వరస్థానం. మనం నేర్చుకోబోయే సరళ స్వరములు ఈ పది సరళ స్వరములు కూడా ఇప్పుడు మీకు వరుస క్రమంలో శంకరాభరణ రాగంలో ప్లే చేసి చూపిస్తాను అనమాట. మొట్టమొదటిగా శంకరాభరణ రాగంలో మనం సాధన చేసే ముందు ఈ శంకరాభరణ తాలూకా స్వరస్థానాలు పేర్లు తెలుసుకొని తర్వాత మనం సరళ స్వరాలు ఎలా సాధన చేయాలో నేర్చుకుందాం అనమాట. షడ్జమము, అలాగే చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, కాకిల నిషాదము, హెచ్చు షడ్జమము. స రీటు ఘాటు మావన్ ప ధాటు నీటు స. B, C sharp, D sharp, E, F sharp, G sharp, A sharp, B. ఒకటోది మూడు గాలు ముందు నేర్చుకుందాం. రెండో స్పీడ్, మూడో స్పీడ్. రెండవ సరళ స్వరం నుంచి ఒకటో కాలంలో మీకు ప్లే చేసి వినిపిస్తారు అన్నమాట. పది సరళ స్వరాలు కూడాను వరుస క్రమంలో. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
ఈ విధంగా మీరు ఏడు శ్రుతిలో ప్రవేశించాలి, ఏడు శృతి నేర్చుకోవాలి అని అనుకుంటే మొట్టమొదటిగా మీరు చేయవలసింది మూడు స్థాయిలు వివరాలు తెలుసుకోవాలి. మధ్యమ స్థాయి, తారా స్థాయి, అలాగే మంద్ర స్థాయి గురించి తెలుసుకుంటూ తరువాత పన్నెండు స్వరస్థానాల పేర్లు ఇదివరకు మీకు చెప్పాను. పన్నెండు స్వరస్థానాల పేర్లు వరుసగా ఒక ఒక మెట్టు పక్కన ఒక మెట్టు లెక్క లెక్కించుకుంటూ వెళ్ళి స్వరస్థానాలు తీసుకుంటారు. తర్వాత మీరు ఏదో ఒక రాగంలో అయితే శంకరాభరణం లేదా మాయామాళవగౌళ లేదా నటభైరవి, ఈ రాగాల్లో మనకు ప్రాథమిక అంశాలు అన్నమాట ఇవి. మనం పాశ్చాత్య సంగీతాన్ని ప్రారంభించాలంటే మొట్టమొదటిగా శంకరాభరణ రాగంలో మేము నేర్పిస్తాము. కొంత సిలబస్ అయిన తర్వాత నటభైరవి రాగంలో సరళ స్వరాలు ఎలాగా సాధన చేయాలని నేర్పిస్తాం. అదే మనం కర్ణాటక సంగీతంలో ప్రవేశిస్తే మొట్టమొదటిగా మనం మాయామాళవ గౌళ రాగంలో గాత్రమైనా లేదా వీణైనా వైలిన్ అయినా క్లారినెట్ అయినా సాక్సోఫోన్ అయినా మనం మాయామాళవ గౌళ రాగంలో సాధన చేస్తూ సరళి స్వరాలు, జంట స్వరాలు, దాడు స్వరాలు, పిల్లాల గీతాలు అవన్నీ ఆ సిలబస్ వేరే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఎవరికి ఏ సిలబస్ అనుకూలమైతే ఆ సిలబస్ ప్రకారం నేర్చుకుంటూ మీ యొక్క సంగీత పరికరం, మీ ఏ సంగీత పరికరం మీరు నేర్చుకోవాలనుకుంటున్నారో ఆ సంగీత పరికరంలో మీరు మంచి నైపుణ్యం సాధించాలని వెంకటేశ్వర స్వామి తాలూకా ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. సాధన కొరకు ఈ పుస్తకం మీకు పోస్టల్ ద్వారా కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి ప్రాథమికంగా మీరు నేర్చుకోవడానికి ఈ పుస్తకం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇందులో సరళ స్వరాలు, జంట స్వరాలతో పాటు ఒక ఇరవై ఐదు అన్నమయ్య కీర్తనలు, కొన్ని సినిమా పాటలు కూడా పొందుపరచడం జరిగింది. అలాగే పన్నెండు Major స్కేల్స్, పన్నెండు మైనర్ స్కేల్స్ గల డైరెక్ట్ డయాగ్రామ్స్, ఎందుకంటే ఇంతవరకు మీకు చెప్పలేదు వీటి గురించి. ఇప్పుడు సంగీత విద్యార్థులు ఆ సంగీతం నేర్చుకోవడంలో కొంత పురోగతి సాధించారు కాబట్టి అందుకు ఈ స్కేల్ గురించి కూడా మీకు చెప్తే మీరు అర్థం చేసుకోగలరని ఉద్దేశంతో హార్మోనియంపై ఇదివరకు మూడు ఛానల్స్ నేను రన్ చేస్తున్నాను. ఒకటి మూర్తి కేఏఎన్, అందులో పాటలు స్వరాలన్నీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఇప్పుడు మన రన్నింగ్ ఛానల్, ఇప్పుడు చెప్తున్న ఛానల్ పేరు Chandra Kalivarapu. ఇందులో హార్మోనియం లెసన్స్ చెప్తూ ఈ హార్మోనియంలో ఇప్పుడు పన్నెండు Major స్కేల్స్ కూడా మీకు చెప్పడం జరిగింది, సరళ స్వరాలు ఎలా వాయించాలనేది. అవకాశం ఉంటే ఈ మైనర్ స్కేల్స్ కూడా నటభైరవి రాగం ఉండే ఈ మైనర్ స్కేల్స్ కూడా ఎలా ప్లే చేయాలనేది కూడా నా యొక్క అవకాశాన్ని బట్టి వీడియోలు అప్లోడ్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ప్రస్తుతానికి ఈ Major స్కేల్స్లో అంటే ప్రతి స్కేలు కూడా శంకరాభరణ రాగంలో పది సరళ స్వరాలు ఎలాగా వాయించాలనేది ఈ వీడియో పన్నెండో వీడియో అనమాట. ఇది పన్నెండో స్కేలు. ఈ వీడియోతో మనకి ఈ Major scale అన్నీ అయిపోయినట్టేను. కాబట్టి మీరు ఇవన్నీ కూడా శ్రద్ధగా మీరు ఎంత బాగా సాధన చేస్తే అంత అభివృద్ధిలోకి రాగలరని కోరుకుంటూ మీ అందరూ మంచి సంగీతంలో బాగా రాణించాలి. హార్మోనియం వాద్యంలో అలాగే కీబోర్డు వాద్యంలో ఇతర సంగీత పరికరాలు ఏవైతే నేర్చుకుంటున్నారో వాటన్నింటిలో మంచి పురోగతి సాధించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.